టీఎన్జీఓలు హైదరాబాద్లో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శిగా నూతనంగా ఎన్నికైన ముజీబ్లు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వారు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని, తమపై రాజకీయ పార్టీల ముద్ర వేయవద్దని హితవు పలికారు.
ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో 3 తరాల ఉద్యమం నడిపిన ఏకైక సంఘం టీఎన్జీఓ సంఘం. మరి ఇలా పెండింగ్ డిఎస్ అయితేంది, పిఆర్ అయితేంది, సిపిఎస్ రద్దు అయితేంది, ఇవన్నీ చాలా సమస్యలు ఇలా ముందున్నాయి ఉద్యోగులకు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే మార్గంలో ఆ అమరవీరుల స్ఫూర్తిని కొనసాగించుకుంటూ మరొక ఉద్యమానికి నాంది పలుకుతూ ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటూ మరి మా హక్కుల సాధనలో పోరాడి సాధిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సార్ మావి చిన్న బతుకులు సార్, ఒక ఇంక్రిమెంట్ వస్తే అర్ధ కిలో మిఠాయి తీసుకుపోయే బతుకులు సార్ మావి. అట్లాంటి బతుకుల మీద ఈ రోజు కొంతమంది ఆజ్మాయిష్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మధ్యలో కొద్దిగా ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. కొంతమంది సంఘాన్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేసిండ్రు, కొంతమంది పైరవీలు చేసిండ్రు. ఈ ఉద్యోగుల సాక్షిగా మేము చెప్తా ఉన్నాం, ఉద్యోగుల ఆలోచన మేరకే పనిచేస్తాం. 317 జీవోని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో విజ్ఞప్తి చేసి సబ్ కమిటీ వేయించుకున్నాం. ఆ సబ్ కమిటీ ద్వారా ఉద్యోగులకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. పెండింగ్ బిల్లను క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాం. రావాల్సిన డిఎల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం.